కామ్రేడ్స్ ఈనాడు మన గిరిప్రసాద్ గారి ఇరవై ఏడో వర్ధాంతిని జరుపుకుంటున్నాం ఆయన అతి తక్కువ వయసులో అరవై ఆరు సంవత్సరాలకే మన నుంచి దూరమయ్యారు వాస్తవంగా ఆయనకి ఎటువంటి అనారోగ్యం కూడా గతంలో లేదు బీపీ షుగర్ ఏమి లేదు ఆయన పని ఒత్తిడితో సహజంగా ఏ చిన్న సమస్య వచ్చినా ఏ పెద్ద సమస్య వచ్చినా దాన్ని సీరియస్గా తీసుకునేవాళ్ళు కాదు ఆరోగ్య సమస్య ఆయన మామూలుగా జ్వరంలాగా వస్తే దాన్ని టైఫాయిడ్ లాగా లాంటిది జ్వరం అనుకుని వాళ్ళ భార్య హాస్పిటల్కి వెళ్ళమని చెప్పినా సరే ఇది నాకు ఇటువంటి వస్తూ ఉంటే పోతా ఉంటాయి అని చెప్పి వెళ్ళలేదు అప్పుడు ఆయన ఈ స్క్రీనింగ్ మన తెలంగాణ సాయుధ పోరాట యోధులను గుర్తించే స్క్రీనింగ్ కమిటీలో రాత్రి అంతా కూడా అప్పుడు నిమగ్నం అలా నిర్లక్ష్యంతో అంటే విశ్వాసం నిర్లక్ష్యం దీంతో చివరికి తప్పనిసరిగా హాస్పిటల్లో చేరటం అతి తక్కువ వయసులో మన నుంచి దూరం అవటం జరుగుతూ ఉంది జరిగింది ఈనాడు మనం అనేక మంది నాయకులు చూసాం కిరింగ్ గారు బతికున్నట్లయితే నాకు తెలిసి ఆల్ ఇండియాలో ప్రధాన కార్యదర్శిగా కూడా అవ్వగలిగిన శక్తివంతుడు ఆయన డిప్యూటీ జనరల్ సెక్రటరీ కారణం ఏంటంటే నేను ఎక్కువ మాట్లాడటం ఆయనకున్నటువంటి కాన్సన్ట్రేషన్ నిర్మాణం ఆయనకున్నటువంటి స్థితప్రజ్ఞత అంశాలను లోతుగా అధ్యయనం చేయటం అదేవిధంగా ఎవరితో మాట్లాడినట్టు ఉన్నాడు కానీ ప్రతి చిన్న కామ్రేడ్తో కూడా ఆప్యాయంగా మాట్లాడుతుంది ఎక్కువ మాట్లాడుతూ వెళ్ళి కూర్చుంటే ఆ విధంగా అంశాలను అవగాహన చేసుకోవటంలో సరైన సమయంలో సరైన పద్ధతుల్లో దాన్ని ఆ విశ్లేషణ చేసి ఆనాడు పెద్ద ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగా పెద్ద పోరాటం చేసి గిరిప్రసాగర్ స్టేట్ కోసం చూస్తూ ఉండేవారు అంత గొప్ప విజ్ఞానవంతులు అయినా పోరాట యోధుడు అదేవిధంగా దాంతోపాటు అనేక నిర్మాణ సమస్యలు ఎక్కడ వచ్చిన కల్లారులు కూర్చుని నిర్మాణాన్ని పరిష్కారం చేసేవారు అలాగే రెండు పార్టీల చీలిక సమయంలో ఆయన గుడ్డిగా సిపిఐలోకి రాలేదు సిపిఎంలోకి కూడా పోలేదు సుందరయ్య గారితో ఈయనకి బాగా సాన్నిహిత్యం ఉండేది సుందరయ్య గారు గిరిప్రసాద్ గారు ఖచ్చితంగా వస్తారని సిపిఎంలో అనుకోవడం జరిగింది రెండు సంవత్సరాలు లేకపోతే కొద్ది సమయం కరెక్ట్ అది కాకపోయినా ఆయన అధ్యయనం చేయడానికి సిపిఐ సిద్ధాంతం ఏంటి సిపిఎం ఎందుకు చేరింది ఆయన అధ్యయనం చేయడానికి నెలల తరబడి ఆయన మేధోమతనం చేసి అంతిమంగా సిపిఐ విధానం కరెక్ట్ అని సిపిఐలో రావటం దాన్ని ఎంపిక చేసుకోవటం లేకపోతే కొనసాగటం జరిగింది అంటే అనాడు సిపిఐకి సంబంధించి లేకపోతే ఆయన కానీ ఫస్టే ఇది సిపిఐ నిర్ణయం తీసుకుంటే అసలు నీకు వేరే పార్టీ ఉండేది కాదు కమ్యూనిస్ట్ పార్టీ మొత్తం గిరిగారు అనుచరులు కానీ ఉన్నారు గిరిగారు సహచరులుగా ఉన్నారు అంత ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఆచితూసి ఇంతకుముందే వికాస్ గారు చెప్తున్నాడు ఎక్కడైనా మీటింగ్కి వస్తే రెండు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు కూడా మన జనరల్ అంతర్జాతీయ విశ్లేషణ అన్ని చేస్తూ ఉంది రాఘవాచార్య గారు చెప్పేవాడు రాఘవాచార్య గారు గొప్ప మేధావి ఆయన చెప్పేవాడు ఇబ్బంది అంతర్జాతీయంగా మొదలెడితే ఈ లేవబుద్ధిగా అయ్యేది కాదయ్యా అంత విశ్లేషణ ఉంటుంది ఆయన దగ్గర అంత గొప్ప మేధావి మన దగ్గర లేకపోతే చాలా దురదృష్టం ఆయన ప్రధానమైన ఫోకస్ నిర్మాణం మనం ఇప్పుడు ఈ నాలుగేళ్ళు ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి ఇంకా లోకల్ బాడీస్ ఉంటాయి అది ఒకటి చూసుకుంటే ఈ నాలుగేళ్ళు పూర్తిగా నిర్మాణం మీదే నిర్మాణం అధ్యయనం పోరాటం దీని మీద మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ విధంగా నిర్మాణ పరంగా పార్టీని పెంచుకుని మనం ఒకటి మీద ఆధారపడకుండా ఇంకోటి మన వైపు చూసే విధంగా ఒక మిలిటెంట్ ప్రోగ్రామ్స్ని మిలిటెంట్ ఉద్యమాలని స్వీకారం చుట్టాలి ఆ క్రమంలోనే ఇవాళ మనం ఒక క్యాలెండర్ కూడా తీసుకున్నాం మన మినిట్స్ బుక్ దానిలో ఒక మంచి కార్యక్రమం మన స్టేట్ పార్టీ కదా మన కార్యాలయంలో ఉన్న గోవింద్ కానీ లేకపోతే ఇతర సిబ్బంది కూడా జాగ్రత్తగా పక్కన పెట్టుకున్నారు ఎవరు మరణించినా వర్ధంతి అయినా జనన జయంతి అయినా ఇవాళ జరుపుతున్నారు ఇక్కడ అదేవిధంగా ఒక సర్కులర్ కూడా ఈ పంపించారు జిల్లాలో రెండు రోజుల ముందే ఆ విధంగా చనిపోయినటువంటి మన అమర్లు అందరినీ కూడా ఎప్పుడు ఆ క్యాలెండర్ని కానీ జిల్లాల్లో అమలు చేస్తే ఆ జిల్లాల్లో ఉన్న నాయకుల్ని కూడా వాళ్ళు అక్కడ ఆ జిల్లాల్లో కూడా వాళ్ళు దాన్ని నడపాలి ఆ విధంగా చనిపోయిన ప్రతి కాంపేట్ కూడా చిన్న స్థాయికి గుండెల్లో ఉండే విధంగా ప్లాన్ చేసుకున్నాం అలా వాళ్ళు కూడా నిల్లగో చూసి చూపెట్టారు నాకు తెలియజేస్తూ మరొకసారి గిరిగారి ఆశయ సాధనలో ముందుకెడదాం మనం ఏమి నిరాశ నిసుకున్న గురి కావాల్సిన లేదు కమ్యూనిస్ట్ అనేవాడికి మారడం లేదు కమ్యూనిజం అనే దానికి మారడం లేదు ఇది కొనసాగుతుంది ఇవాళ చూసాం బీఆర్ఎస్లు అవన్నీ అధికారంలో ఉంటే ఉంటాయి లేకపోతే పెడిపోతే తెలవదు కాబట్టి పట్టుదలతో మనం గిరి గిరిగారికి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళులని చెప్పి తెలియజేస్తూ మన రాష్ట్ర పార్టీ తరఫున ఆయనకు ఘనంగా నివాళులు జోహారులు అర్పిస్తూ నమస్కారం